అందరికీ జై భీమ్. నా పేరు శ్రీకాంత్ షిండే, సమతా సైనిక్ దళ్. ఈరోజు జగన్మోహన్ రెడ్డి విద్యా వ్యవస్థలో కొత్త వడవడికలు తీసుకొస్తున్నానని ఐబీ విద్య తీసుకొచ్చి ఈ ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలు కూడా నాణ్యమైన విద్యను అందిస్తున్నానని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటున్నాడు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డిని నేను ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నాను. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, విద్యా వ్యవస్థలో నువ్వు తీసుకొచ్చినటువంటి మార్పులు ఎక్కడవి? ఈ గ్రామీణ ప్రాంతాల్లో చదువుకున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ పిల్లలకి ఉన్నటువంటి ఎయిడెడ్ స్కూల్ని నువ్వు తీసేసావు. అదేనా నువ్వు తీసుకొచ్చిన మార్పు? చిన్నపిల్లలు ఐదు కిలోమీటర్లు దాటి ఒక మండల స్కూల్కి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడింది నువ్వు ఈ ఎయిడెడ్ స్కూల్ని తీసేయడం వల్ల. దానివల్ల నువ్వు ఇచ్చే అమ్మఒడి పథకం కింద పద్నాలుగు వేలు పద్నాలుగు వేల్లో ఒక వెయ్యి పదిహేను వేల్లో ఒక వెయ్యి రూపాయలేను మెయింటెనెన్స్ కన్నావు. తర్వాత ఇంకొక వెయ్యి రూపాయలేను ఆ స్కూల్ యాజమాన్యం వాళ్ళంతా ఈ స్కూల్కి సంబంధించి. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, నువ్వు అమ్మఒడి పథకం అని చెప్పేసి పిల్లలకి పదిహేను వేలు ఇస్తా అంటున్నావు. మెయింటెనెన్స్ కింద రెండు వేలు కట్ చేసి పదమూడు వేలు ఇస్తున్నావు. ఆ పదమూడు వేలలో ఆ పిల్లల్ని బస్కో ఆటోకో పంపించడం ద్వారా నెలకి సంవత్సరానికి ఆ తల్లిదండ్రులకి పదివేలు దాకా అవుతుంది. అప్పుడు నువ్వు ఇచ్చే ఆ అమ్మఒడి పథకం కింద వచ్చిన అమౌంట్ ఏ విధంగా ఈ విద్యార్థులకు ఉపయోగ ఉపయోగపడుతుందని నేను నిన్ను ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా చాలామంది టెన్త్ క్లాస్ అవటమే డ్రాప్ అవుట్స్ అవుతున్నారు. కారణం దానికి సంబంధించి నువ్వు సై సరైనటువంటి విద్యా వ్యవస్థని నెలకొల్పకపోవటమే, సరైనటువంటి ఫ్యాకల్టీని నువ్వు ఇచ్చేయలేకపోతున్నావు. స్కూల్లో చూసుకుంటే ఉన్నటువంటి విద్యార్థుల సంఖ్యకును అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులకి చాలా వ్యత్యాసం ఉంది. ఉపాధ్యాయుల కొరత చాలా ఉంది. దానికోసం నువ్వు అధికారంలోకి వచ్చే ముందలే డిఎస్సి విడుదల నోటిఫికేషన్ విడుదల చేస్తా అన్నావు, చేసావా? ఇప్పుడు ఎలక్షన్ వచ్చినాయి కాబట్టి మళ్ళీ డిఎస్సి అనే ఇదిని తీసుకొని మళ్ళీ గెలుద్దాం అనే ప్రచారం నువ్వు చేస్తున్నావు. అది ఈరోజు ఎవరైతే బీఈడ్ కంప్లీట్ చేసి ఉన్నటువంటి విద్యావంతులు ఉన్నారో వాళ్ళెవరు కూడా నీ మాయ మాటలు నమ్మడానికి, నీ బోగస్ నోటిఫికేషన్ల గురించి తెలుసుకోలేకుండా ఏం లేరని నేను అడుగుతున్నాను. అదేవిధంగా ఐబీ విద్య అంటున్నావు. ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు టెన్త్ క్లాస్ ఫస్ట్ క్లాస్ కాడ నుంచి డిగ్రీ వరకు వెళ్తారు. డిగ్రీ తర్వాత ఏదన్నా జాబ్కి వెళ్ళాలన్నా కానీ, హైయర్ ఎడ్యుకేషన్కి పీజీకి వెళ్ళాలన్నా కానీ, పీజీలో నువ్వు విద్యాదీవెన కానీ ఫీజు రియంబర్స్మెంట్స్ కానీ తీసేసావు. అంటే నా జాతి విద్యార్థులు డిగ్రీ వరకే పరిమితమా? పై చదువులు చదువుకోవడానికి అవకాశం లేదా? పోనీ డిగ్రీ అయిన తర్వాత ఉద్యోగాలు ఏమన్నా చేసుకుంటారనుకుంటే ఆ ఉద్యోగాలకి సంబంధించి ఎటువంటి పరిశ్రమలు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో లేవు. నువ్వు చేస్తుంది ఏంటి, చెప్పేదేంటి? మాటల వరకైనా చేతల వరకు నీ వల్ల తేలదా? అటువంటి ముఖ్యమంత్రిగా రెండు వేల ఇరవై నాలుగులో ఏ ఏ విధంగా మాకు ఉపయోగపడతావు? జగన్మోహన్ రెడ్డి, నువ్వు పెత్తందారులకును పేదవారికి యుద్ధం అంటున్నావు. ఇదంతా ఉత్త అబద్ధం అని చెప్పేసి మేము నొక్కి ఒక్క నుంచి చెప్తున్నాం. నువ్వు కేవలం కొమ్ము కాసేది ఒక పెత్తందారీ వ్యవస్థకు మాత్రమే. ఎందుకంటే ఈరోజు చూసుకుంటే పేదలకు నువ్వు చేసింది ఏమీ లేదు. ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్స్ మొత్తం దుర్వినియోగం చేస్తున్నావు. ఆ ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్స్ తీసుకొని అమ్మఒడి పథకం అంటావు, చేయూత అంటావు, ఆసరా అంటావు, రైతు బంధు అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేదాన్ని నీ నీ ఖాతా కిందకి వేసుకుంటున్నావు. రేషన్ కింద పేదవారికి ఇచ్చే సరుకులు కూడా నీ సొంత బడ్జెట్తో ఏమీ చేయలేని పరిస్థితి నీది. ఈ విధంగా ఈ రాష్ట్ర ప్రజల్ని కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రలోభ పెట్టి నువ్వు మళ్ళీ ఇరవై నాలుగుకి అధికారంలోనికి రావాలని చూస్తే అది ఎంతవరకు సమంజసమో నువ్వు ఆలోచించుకోవాలి. కేవలం నీ సొంత ఇంట్లో నీ చెల్లె నీకు మద్దతుగా నిలబడి పనిచేయటం లేదు. కారణం, నీ ప్రతి విషయం కూడా నీ సోదరి అయినటువంటి వైఎస్ షర్మిలకు తెలుసు. ఆమె పక్కకు వచ్చేసి ఇదిగో నా అన్న ఇంత దగాకోరు, ఇంత నీచుడు, ఇంత దోపిడీదారుడు అని చెప్పేసి ఆమె చెప్తుంటే ఈ రాష్ట్ర ప్రజలు నిన్ను ఎలా నమ్ముతారని నువ్వు అనుకుంటున్నావు? ఈ రాష్ట్రంలో ఎక్కడ చూసినా కానీ నీకున్న పబ్లిసిటీ పిచ్చ మరి ఏ నాయకుడికి లేదు. ఎక్కడ చూసినా సిద్ధం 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 సిద్ధం. ఏంటి సిద్ధం? ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంలో సిద్ధమా నువ్వు? ఈ రాష్ట్రానికి రాజధాని తీసుకురావడంలో సిద్ధమా నువ్వు? ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకురావడంలో సిద్ధమా నువ్వు? ఈ రాష్ట్రంలో మద్యపానాన్ని నిషేధించడానికి సిద్ధమా నువ్వు? దేనికి సిద్ధం నువ్వు అంటే సిద్ధం సిద్ధం సిద్ధం. ఈ రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా సిద్ధం అంటారు. దేనికి సిద్ధం నువ్వు? రెండు వేల పంతొమ్మిదిలో నువ్వేం చెప్పావు? నేను పూర్తి మద్యపాన నిషేధం చేస్తేనే మీ ముందుకు వచ్చి ఓట్లు అడుగుతానన్నావు. చేసేవు పోని, చేయకోకుండా చెత్త బ్రాండ్లు పెట్టి పేదవారిని, పని చేసుకునే వారికి వాళ్ళ ఆరోగ్యాలు దెబ్బతింటూ రేట్లు పెంచి వాళ్ళ కుటుంబ పోషణ కూడా చాలా క్లిష్టమైన పరిస్థితులు తయారయ్యే విధంగా నువ్వు ఇలాంటి కొత్త కొత్త నీ సొంత ప్రలోభాల కోసం కొత్త చట్టాన్ని తీసుకొచ్చి ఇచ్చేస్తున్నావు. ఇవన్నీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఆలోచించి మంచి నిర్ణయం తీసుకొని రాబోయే ఇరవై నాలుగు ఎలక్షన్లో మంచి నాయకులను ఎన్నుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.